హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడంతా చూశారు కదా, మొత్తము బాలేదు, వాకిలంతా కూడా కడగాలి, మట్టి మట్టిగా ఉంది. సో అదే పని చేస్తానని చెప్పి మా హస్బెండ్ వాటర్ కూడా బకెట్లో రెడీగా తెచ్చుకొని ఆ పని చేద్దామని అనుకున్నారు. అది కాస్త చాలా పెద్ద పని అయ్యిందనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ చెత్త అంతా కూడా ఒక బస్తాలోకి వేసి పెట్టుకుంటున్నారు పడేద్దామని చెప్పి. తర్వాత ఈ పక్కన ఈ అలోవెరా మొక్క కూడా మొత్తం బాగా పెరిగిపోయింది గుబురుగా. సో ఇదంతా కూడా కట్ చేసేస్తున్నారు. ఏదో చిన్నగా ఒక 3 మొక్కలు ఇట్లా చిన్నగా ఉంచేసి మిగతా చుట్టుపక్కలంతా కూడా కట్ చేసేసారు. ఇలా నీట్గా పెట్టారనమాట. ఆ కట్ చేసినవన్నీ కూడా పడేస్తున్నాము మేము. నాకు తెలుసు చాలామంది దీన్ని చాలా రకాలుగా యూజ్ చేస్తారు అలోవెరాని. హెయిర్ కోసం, మళ్ళీ స్కిన్ కోసం అన్ని విధాలుగా యూజ్ చేస్తారు. కాకపోతే ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకని ఇదంతా కూడా పడేస్తున్నారనమాట. ఈ మట్టి ఇదంతా కూడా బకెట్లోకి తీసి పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఉట్టిగా పడేయడం ఎందుకు, అది కూడా మట్టే కదా అని చెప్పి బకెట్లో వేసి పెడుతున్నారనమాట. అలాంటిది 2 బకెట్లు, ఇది ఒకటి ఇంకో బకెట్ కూడా మట్టి పోసి రెడీగా ఉంచుతున్నారు. ఎందుకంటే నేను అందులో విత్తనాలు వేస్తానని చెప్పాను అనమాట. అందుకే నా కోసం మళ్ళీ నేను అదంతా మట్టి అంతా ఒక దగ్గర వేసుకోవడం అదంతా నాకు పని అవుతుందని చెప్పి ఈయననే రెడీగా వేసి పెట్టేస్తున్నారు. ఇంకా జస్ట్ నేను అందులో విత్తనాలు వేసేసి పైనుంచి మట్టి వేసేసి వాటర్ పోసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత అక్కడ వెనక సైడ్ ఉన్న సామాన్ అంతా కూడా తీసి అవసరమైనవి ప్రాపర్గా సర్దుకుని అవసరం లేనివి చెత్తలో పడేసి ఇంకా నీట్గా సర్దేశాము. మధ్యలో వీడియో తీయలేకపోయాను అనమాట. ఆయనకి హెల్ప్ చేస్తూ ఒక పక్కన ఇంకో పక్కన వంట అయితే చేస్తున్నాను అనమాట. అందుకే ఇలా మధ్యలో ఒకసారి వచ్చి చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. ఎంత మట్టి వస్తుందో చూసారా కడుగుతుంటే. నార్మల్గా అయితే నేను వాకిలి కడుగుతానంటే వద్దంటారు, ఎందుకంటే ఇది స్లిప్ అవుతుంది అనమాట. బయట అంతా కూడా స్లిప్ అవుతుంది, మనం కడుగుతుంటే కాలు జారుతుంది అనమాట. అందుకే ఇంకా నన్ను కడగొద్దు అని చెప్తారు. ఆయన చెప్పిన నేను అప్పుడప్పుడు కడుగుతా, ఎందుకంటే పని ఆగిపోతుంది కదా, మనం చేసుకోకపోతే వాళ్ళకి ఎప్పుడో ఒక్కసారి కుదురుతుంది. మనం అట్లా ఆగితే మనకి పని అవ్వదు కాబట్టి నేను కడిగేస్తూ ఉంటానులేండి. ఈ మెంతుల్ని నేను 1 డే మొత్తము వాటర్లో నానబెట్టాను అనమాట. ఇట్లా నానబెట్టేస్తే తొందరగా వస్తాయని చెప్పారు నాకు ఎవరో, అందుకని నేను నానబెట్టుకున్నాను. తర్వాత ఇట్లా మట్టిలో వేసేస్తున్నాను. కొంచెం తిక్కుగానే వేసాను, ఎందుకంటే కొన్ని కొన్ని వస్తాయి కొన్ని కొన్ని రావు కదా, అందుకని చెప్పి తిక్కుగా వేస్తున్నాను అనమాట.
మన చేతులతో మనం ఏదైనా ఒక మొక్కని మనం పెంచితే ఆ హ్యాపీనెస్ చాలా బావుంటుందని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. మా అమ్మ గూడా ఇప్పటికీ మొక్కలు పెంచుతూ ఉంది గదా! ఆమె చెప్తూ ఉంటుందనమాట. ఇవొచ్చాయి, అవొచ్చాయి, కొత్త పూతొచ్చింది అది ఇది అని చెప్తుంది. కాకపోతే మాకంత అంటే నార్మల్‌గా వినేవాళ్ళం గానీ, అంత ఫీల్ అయ్యేవాళ్ళం కాదు. కాకపోతే ఇప్పుడు నేను మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. చాలా మనశ్శాంతిగా అనిపిస్తుందనమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇంకా అక్కడికే వెళ్ళి చూస్తూ ఉంటాను అన్ని మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇప్పుడిప్పుడు చాలా అనిపిస్తుంది. ఇంకా మొక్కలు పెంచాలని కూడా అనిపిస్తుంది నాకు ఫీలింగు. ఈ మట్టి కూడా మేము తెచ్చుకున్నప్పుడు చాలా గట్టిగా ఉండేది. తర్వాత మేము ఎప్పుడైతే కిచెన్ వేస్ట్ ఇచ్చి కంపోస్ట్ లాగా తయారు చేసుకున్నామో అప్పటి నుంచి చాలా సాఫ్ట్‌గా మట్టి చాలా బాగుందన్నమాట. ఎర్త్ వామ్స్ చూసారా, నేను వేస్తుంటేనే 3, 4 అలా కదులుతూ ఉన్నాయన్నమాట. అందులో చాలా సాఫ్ట్‌గా ఉంది మట్టి అయితే. తర్వాత అన్నిట్లో కూడా ఇట్లా మెంతులు వేసేసి పైనుంచి మట్టి అయితే వేసేసుకున్నాను. కాకపోతే ఫస్ట్ మగ్గుతోని ఇలా వాటర్ కొన్ని కొన్ని చిలకరించానమాట. అయితే అప్పుడు నాకెందుకో విత్తనాలు బయటికి కనిపిస్తూ ఉన్నాయి. అయితే అవి డిస్టర్బ్ అవుతాయేమో అని చెప్పి ఇంకా మళ్ళీ ఇలా కాదని చెప్పి ఒక బాటిల్ ఉంటే నా దగ్గర బాటిల్ మూతకి ఇట్లా హోల్స్ పెట్టేసుకొని దాంతోని ఇట్లా వాటర్ అయితే చేసే పోస్తున్నాను మొక్కలకి. ఇట్లా పోసుకుంటే ఏమి నీట్గానే ఉంది, ఏమి విత్తనాలు ఏమి డిస్టర్బ్ అవ్వట్లేదు. ఇదంతా కూడా నేను ఉల్లిపాయ తొక్కలు, కూరగాయలు తరిగినవి ఉంటాయి కదా వేస్ట్, అదంతా వేసి వాటరు ఒక డే అంతా పెట్టానన్నమాట. అందులో టీ పెట్టుకున్నాక టీ పొడి ఉంటుంది కదా వేస్ట్ది, అది కూడా వేసాను. ప్లెయిన్ వాటర్లో డైల్యూట్ చేసి ఈ మొక్కలన్నిటికీ కూడా ఇట్లా పోసేసుకుంటున్నాను. సో ఇదన్నమాట నా చిన్న గార్డెన్. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే అమ్మ సెట్ చేసి వెళ్ళింది నాకు ఈ మొక్కలన్నీ కూడా. ఇప్పుడు నేను వాటిని హెల్తీగా ఉండేటట్టుగా మెయింటైన్ చేసుకోవాలి, చూసుకోవాలి. అదే అనమాట ఇప్పుడు నా టార్గెట్. ఎప్పుడైతే నేను ఇంత ఇప్పటిదాకా ఇప్పటివరకు నేను ఎప్పుడు ఇంతలాగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడిప్పుడు నాకు ఆ మొక్కలని చూసుకోవడంలో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక ఫీల్ బాగుందన్నమాట ఆ ఫీలింగు. అందుకనే నేను వీటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెడుతున్నాను. ఇంకా వీలవుతే ఇంకా మొక్కలు పెంచాలని ఉంది, చూస్తాను. పూల మొక్కలు ఏమన్నా తెచ్చుకోవాలని ఉంది, కానీ అది పాసిబుల్ అవుతుందో లేదో తెలీదు. వీలైనంత మటుకు పూల మొక్కలు తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇదేనండి ఇవాల్టి షార్ట్ అండ్ స్వీట్ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye.